Daksha ప్రజాపతికి Shiva అంటే చిన్న చూపు. అహంకారంతో ఒక గొప్ప యాగాన్ని తలపెట్టాడు. ముల్లోకాల వారిని ఆహ్వానించాడు. కాని కావాలనే తన అల్లుడైన పరమేశ్వరుడిని పిలవలేదు. తండ్రి యాగానికి సతీదేవి వెళ్ళింది. కాని దక్షుడు ఆమెను Shiva ని ఘోరంగా అవమానించాడు. పతినింద వినలేక సతీదేవి తన యోగాగ్నిని సృష్టించుకుని అందులో ఆత్మాహుతి చేసుకుంది. ఈ విషయం కైలాసంలో ఉన్న Shiva కి తెలిసింది. అతని దుఃఖం ప్రళయ భయంకరమైన కోపంగా మారింది. ఉగ్ర రూపంతో తన జడను పీకి నేలకేసి బలంగా కొట్టాడు. ఆ దెబ్బకు భూమి కంపించింది. అందులోంచి ప్రళయకాల రుద్రుడిలా Veerabhadra పుట్టాడు. వెళ్ళు Veerabhadra, ఆ దక్ష యజ్ఞాన్ని నాశనం చెయ్యి అని Shiva ఆజ్ఞాపించాడు. Shiva ని ఆజ్ఞతో Veerabhadra యాగశాలను ధ్వంసం చేశాడు. దేవతలందరూ భయంతో పరుగులు తీశారు. దక్షుడి అహంకారం మట్టి కొట్టుకుపోయింది. Shiva ని అవమానిస్తే ప్రళయం తప్పదు.